అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిక్ట్ వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్కి కలవమన్నారు అని ఏంటంటే ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ ఖాన్ కూడా అడిగాను గౌరవ మంత్రిమని కూడా అడిగాను ఎవడోసిందని రెస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ ఆర్ హాస్ తొమ్మిదో పేరు ఇది అదేదో గట్టి గట్టిగా చవడాడు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు ఈ కలవడానికి సారీ గుడ్ క్లారిఫై వెరీ గుడ్ సార్ సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్ లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు జన్మనిచ్చి నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవ గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నిచు మాటల అసెంబ్లీలో పోనీ అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తే మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడు అంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతా నన్ను అడిగావు బాలకృష్ణ నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చి నేను వచ్చి కలుస్తానని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల్ రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతా అంటున్నారు కొద్దిగా మాట్లాడిన సార్ అన్నాడు మీకు అభ్యంతరం అన్న నాకే అభ్యంతరం లేదు మాట్లాడి నీ మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట నేను వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్ది అవునండి బా ఆయన ఆ మన దగ్గరికి ఎందుకు ఏంటి పని అంటాను అఖండ సినిమాకి లీనియంట్గా ఉండాలంట అది బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తుండని అడుగుతున్నాడు అండి సరే ఏదోటి సరే వాళ్ళకి ఏం సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి ఎత్తినాడు మనిషి ఎత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది వాళ్ళు రాను రాను ఏమైపోతుందండి టెన్ డోళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీ సారా తాగేపుడు పెడతారు గొట్టమేంటే నోట్ గొట్టం పెడతారు ఆ బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయే రోజు ఇక మాములుగా ఇట్టంటోళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడ లోపల తలుపు తీస్తారు మామూలుగా సాల్లో లోపలికి వెళ్ళి అక్కడ బ్రీత్ అనలైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపల పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా